శ్రీమాత్రయనమ్మ జయగురు నమ ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏ రాసుల వారికి ప్రభుత్వ ఉద్యోగం అనుకూలంగా ఉంటుంది అలాగే ప్రభుత్వ ఉద్యోగం కాకుండా వారు చేసే ప్రయత్నాన్ని బట్టి ఒక పెద్ద జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సంస్థల్లో ఉద్యోగంలో ప్రవేశించడానికి కానీ ఉద్యోగంలో మార్పు కొరకు చేసే ప్రయత్నాలకి ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మన మే నెల నుంచి ముఖ్యమైనటువంటి గ్రహాల మార్పు కారణంగా ఏ రాశి వారికి ఏ ఏ ఫీల్డ్ ఏ ఏ పరిశ్రమలు ఏ ఏ సంస్థల్లో అనుకూలత ఉంటుంది అలాగే వారు ఉద్యోగం చేసుకుంటేనే మంచిదా లేదంటే వ్యాపారంలోకి మారితే ఇంకా ఇంప్రూవ్మెంట్ సాధించవచ్చా మరి కొందరైతే రెండు రకాలుగా చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది అన్న విషయానికి ముఖ్యంగా ఎవరికైనా జీవితంలో వారి జీవితంలో పైకి రావాలంటే ఒకటి వారు ప్రయత్నం ఉండాలి అలాగే వారికి విధమైనటువంటి అర్హత వారికి ఏ స్థాయిలో ఆ స్థాయిని బట్టి మనం చేసుకుంటే ఆ ప్రయత్నం ముందుకెళ్తుంది తప్ప మన స్థాయిని మించి చేసే ప్రయత్నాలు కూడా చాలా వరకు అత్యాసకు వెళ్ళినట్టు అవుతుంటాయి కాబట్టి దానివల్ల కూడా ఉపయోగం ఉండదు బట్ ఏదైనా మీ అర్హత మీ స్థాయిని బట్టి ప్రయత్నం చేసినప్పుడు దానికి గ్రహాల యొక్క సహకారం కూడా కొద్దిగా యాడై అది మీ యొక్క భవిష్యత్తుకి ముందుకు తీసుకెళ్ళడానికి అనుకూలత ఏర్పడుతూ ఉంటుంది అలాగే మనం ఏదన్నా ఒక వ్యాపారం చేయాలి అనుకున్నప్పుడు వరుసగా వస్తున్నటువంటి ఆ జాతకుడు యొక్క దశలు అంతర్దశలు ఈ గోచారంలో ఈ మధ్యలో కేలనాడు శ్రేణి అష్టం శ్రేణి రాకుండా కంటిన్యూగా కనీసం ఒక పది సంవత్సరాలైన ఒక మంచి పీరియడ్ ఉంటే ఆ జాతకుడు ఆ ఫీల్డ్లో నిలదొక్కుని దాంట్లో ధనం నేమ్ సంపాదించడానికి అనుకూలత ఉంటుంది మనం ఏదైనా ఒక వ్యాపారం కానీ ఒక వ్యవహారం కానీ ప్రారంభించినప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి టైం చూసుకోవడం జరుగుతుంటుంది అంటే ఒక ఆరు నెలల దాకా సంవత్సరం దాకా టైం బాగుంది కాబట్టి ఈ ప్రారంభం అది బాగానే జరుగుతుంది ఆ సంవత్సరం ఆరు నెలలు దాటిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరి ఆ బ్యాక్ స్టార్ట్ అయినప్పుడు మొత్తం క్లోజ్ అవ్వడం కూడా జరిగి చివరికి అప్పులు మిగిలే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించడానికి రాబోయే దశలతో పెద్దగా అక్కలేదు ఫలితం అక్కలేదు రాబోయే దశ బాగున్నా బాగుపోయినా ఉద్యోగంలో ప్రవేశించాక కానీ ఉద్యోగంలో ఒడ్తుడికి వేడుకున్నా అది కంటిన్యూగా అవడం జరుగుతుంది అంటే ప్రభుత్వ ఉద్యోగం అయినప్పుడు మళ్ళీ ప్రైవేట్ ఉద్యోగం అయినా కాబట్టి కొంత ఆడుకోట్లు ఉంటాయి బట్ ఏదైనా ఉద్యోగంలో ప్రవేశించాలనుకున్న వాళ్ళకి రాబోయే పీరియడ్ అంతా బాగలేకపోయినా ఇప్పుడు ఉన్న పీరియడ్ బాగుంటే అతను ఉద్యోగంలో సక్సెస్ అవడానికి అవకాశం ఉంటుంది అదే వ్యాపారానికి అలా కాదు ఇప్పుడు పీరియడ్ బాగుండాలి రాబోయే పీరియడ్ బాగుండాలి ఆ తర్వాత రాబోయే పీరియడ్ బాగుంటేనే వ్యాపార పరంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఇన్ని రకాలుగా ఆలోచించి అధిక మొత్తంలో పెట్టుబడి పెట్టేవాడు ఇవన్నీ ఆలోచించవలసి ఉంటుంది పెట్టుబడి లేకుండా ఏదో రియల్ ఎస్టేట్ లాంటిది ఏదో చేసుకుంటే దానికి పెద్దగా ఆలోచించక్క కేవలం కష్టపడితే చాలు అదృష్టం ఉంటే అదే కలిసి వస్తుంది స్వస్తి నమ గురు జయగురు నమ వృచ్చిక రాశి వారికి ఏ వృత్తిలో బాగా రాణిస్తారు అని ప్రయత్నం చేస్తే ఈ వృచ్చిక రాశి రాశి చక్రంలో సహజ అష్టమ రాశి కుజుని యొక్క ఆధిపత్యంలో ఉంటుంది కాబట్టి ఈ రాశి వారికి రహస్యంగా చేసే పనులు అంటే గూఢచారులు ఎక్కువగా ఈ రాశిలో ఉంటారు అలాగే అష్టమం ఆయుష్కు సంబంధించింది దీర్ఘ రోగాలకు సంబంధించింది అందువల్ల ఈ రాశిలో ఎక్కువగా డాక్టర్లు అందులో సర్జన్స్ ఎక్కువగా ఉంటారు అలాగే మరి ఈ రాశి అష్టమం నిగూఢంగా రహస్యంగా ఉంటుంది కాబట్టి పరిశోధకులు సైంటిస్టులు బాగా పరిశోధించేవాళ్ళు పూర్వజన్మ జ్ఞానాన్ని కూడా కలిగి ఉన్నటువంటి గొప్ప మేధావులు ఈ రాశి అందు సంచరిస్తూ ఉంటారు అంటే ఎక్కువగా నిరంతరం పరిశోధన చేస్తూ రహస్యాన్ని కనుగొనే ప్రయత్నం చేస్తారు అంటే ఈ రహస్యాలు ఏదైనా వస్తువుకి సంబంధించి తవచ్చు పురాణాలకు సంబంధించిన తవ్వచ్చు ఈ విధంగా మన శాస్త్రాలని ధర్మాన్ని కాపాడుతూ దేశ రక్షణలో కూడా ప్రముఖ పాత్ర వహిస్తూ ఉంటారు కుజుడు ఆధిపత్యం అన్న అందువల్ల వీళ్ళు ఎక్కువగా ఈ బార్డర్ సెక్యూరిటీ ఫోర్సులు అలాగే ఈ మిలిటరీలో శత్రువుల యొక్క రహస్యాల్ని వారి యొక్క స్థావరాన్ని కనుక్కోవడంలో చాలా వరకు ఈ రాశిలో జన్మించిన వాళ్ళు అటువంటి వృత్తుల్లో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటారు అలాగే ఎక్కువగా ఈ రైడ్స్ సైజ్ చేస్తూ ఉంటారు ఇన్కమ్ ట్యాక్స్ సేల్ ట్యాక్స్ ఈడి వాళ్ళు ఎవరు బాగా ఎక్కువ డబ్బు సంపాదించి బ్లాక్ మనీ సంపాదించి ఉన్నారో వాళ్ళ మీద రైడ్స్ చేసే ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ రాశిలో ఉండడం జరుగుతూ ఉంటుంది అంటే చాలా వరకు వీళ్ళు చేస్తున్నటువంటి వృత్తి రహస్యంగా ఉంటుంది బయటకు ఏదో చిన్న జాబ్ చేస్తున్నట్టు ఇవి కూడా కనబడుతుంటారు కానీ అంత రకంగా వీళ్ళ ఈ కూడజానికి సంబంధించినవి ఎవరు ఏం చేస్తున్నారు ఇటువంటివన్నీ కూడా కనిపెట్టి ప్రభుత్వానికి సమాచారం అందించే వ్యక్తులుగా కూడా ఈ రాశి వారు ఉంటారు ప్రైవేట్ డిటెక్టివ్లు కూడా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటారు అయితే ప్రభుత్వ ఉద్యోగానికి వీళ్ళ నెంబర్ గా సెలెక్ట్ అవుతూ ఉంటారు ఎందుకంటే వీళ్ళకి భావాధిపతి రవి సింహరాశి దశమ అవడం వల్ల సాధారణంగా వీళ్ళు ముద్రణాధికారం కలిగినటువంటి ఉద్యోగులుగా ఉంటారు అయితే ఇక్కడ కుజుడు రాసి అవ్వడం వల్ల యూనిఫామ్ తప్పనిసరిగా ఉంటుంది ఆ కారణం వల్ల ఎక్కువగా ఎక్సైజ్ పోలీస్ డిపార్ట్మెంట్ లో బాగా రాణించగలుగుతుంటారు అలాగే క్రీడారంగంలో ఎక్కువగా ఈ క్రీడల్లో పాల్గొనడం క్రీడలకు సంబంధించినవి ఈ మినిస్టర్లో క్రీడారంగం వాళ్ళు ఎక్కువగా ఆటల పోటీలు సంబంధించింది అలాగే ఈత పోటీలు స్విమ్మింగ్ పూలు అంటే జలతత్వం రాసి అవడం వల్ల మత్స్య పరిశ్రమ సముద్రంలో ఉన్నటువంటి ఖనిజాలు మీకు అనుకోవడం అది కూడా సీక్రెట్ కనుక్కోవడం వాటిని వెలుగు తీసే ప్రయత్నాలు చేయడం ఇవన్నీ కూడా ఈ రాశి వారికి ఎక్కువగా రాణిస్తూ ఉంటాయి ముఖ్యంగా ఈ రాశిలో చంద్రుడు నీచ పొందుతూ ఉంటాడు కాబట్టి మానసిక శాస్త్రవేత్తలుగా అంటే ఈ మెంటల్ డాక్టర్ అంటారు సైకాలజీ సంబంధించినటువంటి డాక్టర్లు మానసిక వైద్యులు ఈ రాశిలో వారికి ఎక్కువగా వాడు అదే సంబంధించిన వృత్తిలో ఉంటారు అలాగే ఈ క్యాటరింగ్ ఈ వంటలు బాగా చేయడం అంటే చంద్రుడు ఆధిపత్యంలో ఉండడం వల్ల ఇవి కూడా సాధారణంగా ఉంటాయి ఈ వాటర్ అవ్వడం వల్ల జలతత్వానికి సంబంధించింది అలాగే వాటర్కి సంబంధించినటువంటి బార్ అండ్ రెస్టారెంట్లు లిక్కర్ పరిశ్రమ ఇవన్నీ కూడా ఈ రాశిలో వారికి ఈ సంబంధించిన శాఖలో ఉద్యోగానికి అనువుగా ఉండడం జరుగుతూ ఉంటుంది ఇంకా వ్యాపార పరంగా చూసుకున్నప్పుడు వీళ్ళు పెద్దగా వ్యాపారం కన్నా స్వతంత్రతే మంచిది అంటే గవర్నమెంట్ సర్వీసే మంచిది వ్యాపారం అంటూ ఉన్నప్పుడు ఈ విధంగా ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ సంబంధించినవి హోటల్స్ రెస్టారెంట్స్ ఈ వాటర్ సంబంధించినవి ఇటువంటి వాటిలో ఏదన్నా వీళ్ళు ఎక్కువ కష్టపడతారు కాబట్టి ముందుగానే ఏ రంగం రాణించడంలో బాగుంటుంది ఎక్కువగా ఈ చేపలు ఈ రొయ్యలు వాటి సంబంధించిన దాంట్లో కూడా బాగా రాణించగలిగే అవకాశం ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ప్రకారం నైంటీ నైన్ పర్సెంట్ షేర్ మార్కెట్ స్పెక్యులేషన్ వారి జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది బట్ ఏదైనా ఈ రాశి వారికి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి అంతగా అనుకూలించడం లేదు ఐదులో శని భాగం వల్ల సరైన నిర్ణయాలు తీసుకోలేకపోతుంటారు అందుకనే షేర్ మార్కెట్లో నష్టం జరిగే అవకాశం ఉంది చతుర్థంలో రాహు ఉండడం వల్ల చాలా వరకు ఏదో విధంగా ఈ మోసం చికాకు అన్యాలు జరుగుతుంటాయి మనశాంతి కానిపోతుంటారు అలాగే అష్టమంలో గురువు ఇవన్నీ కూడా ఈ జాతకుడికి కొద్దిగా ఇబ్బంది పెడుతుంటాయి బట్ ఏదైనా ఈ రాహువు ఈ గురువు యొక్క స్థితి కొంతవరకు ఇది రహస్యంగా చేసే వ్యాపారానికి కొంతవరకు అనుకూలించే అవకాశం ఉంది ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల్లో అనురాధ నక్షత్ర జాతకులు ఈ భూమిలో దొరికే వస్తువులు సంబంధించినటువంటి బిజినెస్ ఏదన్నా అంటే ఈ సైవిలో బిజినెస్ అయితే అడ్వైస్ కాదు అటువంటి వాటిలో ప్రవేశం అటువంటి శాఖల్లో ఉద్యోగమే ఇంపార్టెంట్ అందువల్ల అనురాధ నక్షత్ర వాళ్ళు భూమికి సంబంధించినవి భూగర్భంలో దొరికే వాటిలో బ్రహ్మాండంగా చేసుకోవచ్చు ఈ స్టీల్ పాత్రలు యుటెన్సిల్స్ ఇంటికి గృహానికి ఉపయోగపడే సర్వం వంట సామాన్లు చేసుకోవచ్చు ఇక జ్యేష్ఠ నక్షత్ర జాతకులు ఇది చాలా వరకు ప్రభుత్వ ఉద్యోగం వీళ్ళకి మంచిది సాధారణంగా జాతీయ నక్షత్ర జాతకులు పెద్దలు ఇచ్చినటువంటి ఆస్తి ఏమైనా ఉంటే పోగొట్టుకుంటారు వీళ్ళకు ఉన్నటువంటి చిన్న బలహీనత వల్ల సర్వస్వం కోల్పోయే అవకాశం ఉంది స్వస్తి ప్రస్తుతం వృత్తిపరంగా ఎంత ప్రయత్నం చేసినా సరైనటువంటి వృత్తిలో మనం స్థిరపడలేకపోతున్నాం అనుకున్న వాళ్ళకి వారి యొక్క ప్రస్తుతం జరుగుతున్నటువంటి జాతకంలో దశ అంతర్దశలను బట్టి ఆధారపడి ఉంటుంది ఇప్పుడు మనం అనుకున్నది ఏంటంటే కేవలం కామన్గా గోచారీత్యా ఉన్నటువంటి ఫలితాలు తర్వాత సహజంగా ఏ రాశి వారికి ఎప్పుడు ఏది అనుకూలం అనుకున్నాం అయితే అన్నిటికీ ఒకే పరిహారం అన్నట్టుగా ఈ ఉద్యోగానికి అంటే ఒక క్రమశిక్షణ ఉద్యోగం అంటే సూర్య భగవానుడు ఖచ్చితంగా టైంకి సూర్యోదయం అవుతుంది సూర్యాస్తం అవుతుంది ఎంత వర్షం వచ్చినా మాకు ఏది వచ్చినా సూర్య భగవానుడు ఆ టైం టు టైం తన పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాడు అలాగే ఏదైనా వృత్తిలో స్థిరపడకి ఒక క్రమశిక్షణగా ఒక ఉదయం మేకూజామిన లెగ్స్ ఉండడం అలాగే సాయంకాలం సమయంలో నిద్ర ఇవన్నీ ఒక టైంలో పంచిమాటిగా చేయాలి మీరు పొద్దున్న లేదు సార్ ఐదున్నర ఓకే ఇదో పవర్కి వెళ్ళారు వాకింగ్ అరగంట టైం ఓకే టిఫిన్ నైన్ థర్టీ అంటే నైన్ థర్టీకి రోజు భోజనం వన్ థర్టీ టూ అనుకుంటే ఆ టైంలోనే భోజనం సాయంకాలం నాలుగు గంటల టీ అంటే నాలుగు గంటలకే తాగదు మళ్ళీ ఎందుకంటే ఈ ఈ టైం మెయింటైన్ చేసి మీరు ఖాళీగా ఉండండి కానీ ఈ ప్రతి పని కూడా ఒక టైంకి పర్ఫెక్ట్గా చేయడం వల్ల అలాగే మీరు ఎక్కడో ఉన్నారు మీ మదర్కి ఫోన్ చేయండి ప్రతిరోజు అదే టైంకి లెగన్ వెంటనే ఉదయం ఏడు గంటలకి అదే టైంకి మీరు ఫోన్ చేయండి ఆవిడ ఎదురు చూస్తుంటారు మీ పని కార్యక్రమం పూర్తి ఈ విధంగా ఒక టైం ప్రకారం సిస్టమేటిక్గా మీరు నిరుద్యోగంగా ఉన్న ఉద్యోగం ఉన్న ఈ టైం సెన్స్ పాటించడం వల్ల కంపల్సరిగా మీ యొక్క వృత్తి వ్యాపారాలు ఇంప్రూవ్మెంట్ అవుతూ ఉంటాయి మీరు ఒక షాప్ పెట్టుకున్న కాలనీలో ఉన్నారు ఒక మంచి రానివ్వండి రానివ్వండి టైం మెయిన్ చేయండి ఉదయం ఆరు గంటలకి షాప్ ఓపెన్ చేయమని బోర్డు రాయండి ఆరు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల దాకా ఉంటుంది ఎంత ఇబ్బంది వచ్చినా ఒక రూపాయి అమ్మకపోయినా ఉదయం ఆరు నుంచి సాయంకాలం దాకా ఓపెన్ అయి ఉంటే నెమ్మది నెమ్మది నెమ్మదిగా మీ కస్టమర్స్ పెరుగుతారు సమయంగా ఆ టైంకి వచ్చి తీసుకెళ్ళడం కూడా జరుగుతూ ఉంటుంది అదే ఒకరోజు పది గంటలకి ఒకరోజు సాయంకాలం నాలుగు గంటలకు క్లోజ్ చేయడం వర్షం వచ్చిందని క్లో సెలవు ఇవ్వడం ఈ విధంగా చేయడం వల్ల మీ కస్టమర్ మీ దాకా నాడు ఎక్కడో అక్కడ బయట నుంచి కొనుక్కొని మీరు ఉంటారో ఉంటారో తెలియదు కాబట్టి వాడు ముందు ఏర్పాటుతోనే రావడం జరుగుతుంటుంది కాబట్టి వ్యాపారం అయినా ఉద్యోగం అయినా క్రమశిక్షణ టైం టైం మెయింటైన్ చేయండి ఇదే దైవ ఆరాధన ఉద్యోగం అయినా వ్యాపారం అయినా సక్సెస్ అవుతారు దాంతోపాటు ఏంటంటే ప్రతిరోజు సూర్య భగవాన్ ఆరాధన అంటే అతనే క్రమశిక్షణ కారణం అవుతుంటాడు ధనాన్ని ఇచ్చేది కూడా సూర్య భగవాను కాబట్టి ఈ విధంగా మీరు సూర్య భగవాన్ని పూజించుకోవడం ఆదివారు నియమంగా ఉండడం చేయడం వల్ల కంపల్సరిగా మీరు ఏ వృత్తిలో ఉన్న రాణిస్తారు అయితే కొద్దిపాటి మాన్యువల్ రెమెడీ అనుకోండి మామూలుగా ఈ జంతువులకి అది ఆవు కావచ్చు గుర్రాన్ని కావచ్చు పిల్లి కావచ్చు చెరువులో చేపలు కావచ్చు ఈ జీవులకి ఆహారాన్ని అందించడం కూడా మీకు చాలా వరకు ఈ వృత్తిలో అభివృద్ధికి సహకరించే అవకాశం ఉంటుంది ఈ విధంగా చిన్న చిన్న రెమెడీస్ ఎక్కువగా ఈ డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా ఎండు ద్రాక్ష ఎండు ఖర్జూరం లాంటివి ఏదో ఒక మీకు అనుకూలమైన రోజు ఎక్కడ ఉన్నటువంటి మరి సాధువులు లాంటి వారికి ఈ డ్రై ఫ్రూట్స్ పంచి పెట్టడం వల్ల చిన్న చిన్న వృత్తిపరమైనటువంటి చికాకులు అంటే ఏదన్నా ప్రతిదానికి ఒక రెమెడీ ఒక సమస్య ఉంటుంది అయితే మనం ఆ ప్రయత్నం చేస్తూ ఈ పరిహారాన్ని కూడా చేసుకోవడం వల్ల మరి భగవంతుని యొక్క అనుగ్రహంతో Mopadilọ, sitira sisiwansi ya nka Sontese.